Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో ఎన్నికలు ముగిసిన తర్వాత అందరూ ఒకే నియోజకవర్గం గురించి చర్చించుకుంటున్నారు. ఆ నియోజకవర్గం ఏదంటే గుంటూరు వెస్ట్ నియోజకవర్గం. ఎందుకు ఈ నియోజకవర్గం గురించి చర్చించుకుంటున్నారంటే ఇది టీడీపీకి బాగా కంచుకోటగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2014, 2019 ఎన్నికల్లో ఇక్కడ టీడీపీ అభ్యర్థులు గెలిచారు. 2014 ఎన్నికల్లో టీడీపీ గెలిచినప్పటికీ 2019 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ ప్రభంజనం సృష్టించినప్పటికీ ఇక్కడ గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో మాత్రం టీడీపీ జెండా ఎగరవేయగలిగింది. మరి ఈ నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి ముందుకెళ్ళింది ఎన్నికలకి. అయితే ఎన్నికల పోలింగ్ కూడా ముగిసింది. భారీ ఎత్తున ఓటర్లు కూడా పాల్గొని ఖచ్చితంగా పల్లెల్లో పాటు పట్టణాల్లో కూడా సమాంతరంగా పోలింగ్ నమోదైంది. మరి ఈ నేపథ్యంలో గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో గెలుపు ఎవరిది అని అందరూ చర్చించుకుంటున్నారు. అయితే ఇంకా ఫలితాలు రావడానికి ఇంకా ఒక 15 రోజులు టైం ఉండడంతో గుంటూరు వెస్ట్ లో గల్లా మాధవి గెలుస్తుందా లేదంటే విడదల రజనీ గెలుస్తుందా అని అందరూ చర్చించుకుంటున్నారు. మరి ఏది ఏమైనప్పటికీ గుంటూరు వెస్ట్ నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని చిలకలూరుపేట నియోజకవర్గంలో టీడీపీకి కంచుకోట, అట్లాంటి నియోజకవర్గాన్ని విడదల రజనీ గారు కైవసం చేసుకున్న తర్వాత ఈవిడైతే గుంటూరు వెస్ట్ను కూడా కైవసం చేసుకుంటుంది. ఈవిడైతే గుంటూరు వెస్ట్ ప్రజల ఓటర్ల మనసును కూడా గెలుచుకొని రాగలుగుతుంది. అందుకే గుంటూరులో వెస్ట్ నియోజకవర్గంలో విడదల రజనీ అయితే బాగుంటుందని చెప్పేసి వీళ్ళు భావించారు. అయితే ఇక్కడ వీళ్ళు కూడా అభ్యర్థి 2019లో గెలిచిన అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోవడంతో 2019లో గెలిచిన అభ్యర్థికి కాకుండా 2024 ఎన్నికల్లో కొత్త అభ్యర్థిని వెతుక్కోవాల్సి వచ్చింది. ఆ కొత్త అభ్యర్థి గల్లా మాధవి. గల్లా మాధవి గారు డాక్టర్గా పనిచేస్తున్నారు. మరి ఇట్లాంటి వ్యక్తి అయితే గెలుస్తారని చెప్పేసి వీళ్ళు టీడీపీ వాళ్ళు కూడా ఈ గల్లా మాధవి గారికి అవకాశం ఇచ్చారు. ఇక్కడ ఇంకోటి మనం గమనించాల్సింది ఏంటంటే గల్లా మాధవి అయినా విడదల రజనీ అయినా ఇద్దరు బీసీ నేతలకు టికెట్ ఇచ్చారు. ఎందుకంటే గుంటూరు వెస్ట్ లో బీసీ ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. మరి బీసీ ఓటర్లు మనసును గెలుచుకోగలగాలంటే వీళ్ళిద్దరు బీసీ నేతలకు టికెట్ ఇస్తే బాగుంటుందని ఇద్దరు భావించి ఇక్కడ టికెట్ ఇచ్చారు. మరి ఈ నేపథ్యంలో ఎవరు గెలుస్తున్నారు అంటే ఖచ్చితంగా మనం ఒకసారి చూసుకున్నట్లయితే గుంటూరులో ప్రముఖంగా ప్రభావం చూపే ఓటర్లు ఎవరైనా ఉంటారంటే కాపు ఓటర్లు, తర్వాత బీసీ ఓటర్లు, తర్వాత కొద్దిగా గొప్ప ఎస్సీ ఎస్టీ ఓటర్లు, ఆ తర్వాత కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు. మరి వీళ్ళందరూ ఉన్నప్పుడు కాపు ఓటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వేసింటారు అంటే రజనీ గారి భర్త ఎవరైతే ఉన్నారో అతను కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి కాపులు అందరితోనూ మాట్లాడి టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్నప్పటికీ మాకు ఓటేనని చెప్పేసి ఆయన క్షేత్రస్థాయిలో పనిచేసి కాపు ఓటర్లని బలంగా పట్టుకోగలిగాడు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఓట్లు సంక్షేమ పథకాలు ఎక్కువగా లబ్ధి పొందారు కాబట్టి 2024లో మళ్ళా గెలిస్తే అవే సంక్షేమ పథకాలు మళ్ళీ వస్తాయని చెప్పేసి ఎస్సీ ఎస్టీ ఓటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు. అంటే కాపు ఓటర్లు ఎస్సీ ఎస్టీ ఓటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపారు. మరి ఇదే నేపథ్యంలో మరి కమ్మ సామాజిక వర్గం ఓట్లు మెజార్టీ స్థాయిలో టీడీపీకి పడ్డాయి, వైఎస్ఆర్సీపీకి పడలేదు. మరి ఇక్కడ బీసీ ఓటర్లు వచ్చి సమాంతరంగా పంచుకున్నారు. మరి ఈ నేపథ్యంలో మరి ఈ ఎన్నికల్లో గల్లా మాధవి గారి కంటే విడదల రజనీ గారు ముందంజలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకు ముందంజలో ఉన్నారంటే ఈవిడ ఆల్రెడీ 2019 ఎన్నికల్లో రాజకీయాల్లో పోటీ చేసి గెలుపొంది రాజకీయ అనుభవం ఉంది, బూత్ మేనేజ్మెంట్ బాగా చేసుకోగలిగింది. ఇక్కడ మాధవి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా కొత్తగా అవడం, రాజకీయాలు కొత్తగా అవడంతో స్థానిక నేతలను కలుపుకొని పోవడంలో కొద్దిగా వెనకం చేశారని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ క్షేత్రస్థాయిలోకి వెళ్ళలేకపోయింది. అదే రజనీ గారు అయితే క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ప్రజల మనసును గెలుచుకొని ఖచ్చితంగా ఓట్లను రాబట్టుకోగలిగింది. ఓట్లను రాబట్టుకోగలిగి ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళి ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో నాకు గనక ఓట్లు వేస్తే కనుక గుంటూరు వెస్ట్ నియోజకవర్గాన్ని నేను ఖచ్చితంగా గెలిపిస్తా అని చెప్పి ప్రజల మనసులకి చొచ్చుకు వెళ్ళిపోయింది. దీనికి తోడు ముస్లిం ఓటర్లకి వీళ్ళు రిజర్వేషన్ కట్ చేస్తూ ఉండడం, తర్వాత ఎస్సీలు ఎస్టీలకు రిజర్వేషన్ల పైన సందేహం ఉండడం, ఇట్లాంటి అంశాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చాయి. దీనికి తోడు గుంటూరు వెస్ట్లో అదే స్థాయి ఎంత పట్టణ ఎంత టౌన్ ఏరియా ఉందో అదే మోతాదులో రూరల్ అంటే పల్లెలు కూడా అంతే మోతాదులో ఓటర్లు ఉన్నారన్నమాట. పల్లెల్లో ఓటర్లు ఎక్కువగా పాల్గొనడంతో గుంటూరులో వైసీపీకి ఎక్కువ మెజార్టీ వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. మరి ఏదేమైతే ఎంత మెజార్టీ వస్తుందని చెప్పలేము, కానీ ఈ ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో గుంటూరు వెస్ట్లో మాత్రం 2014 2019కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినప్పటికీ 2024 ఎన్నికల్లో వైసీపీ జెండా ఎగరవేయబోతుంది. ఎందుకంటే రజనీ గారికి ఇక్కడ వర్గపోరు లేదు. అంటే ఎమ్మెల్యే అభ్యర్థులు అంటే రేసులో ఉన్నప్పటికీ ఆ ఎమ్మెల్యే అభ్యర్థులందరినీ తప్పించి రజనీ గారికి ఇచ్చినప్పటికీ ఇక్కడ అందరూ సహకరించారనమాట. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం ఇక్కడ స్థానికంగా ఉన్న రెడ్డి సామాజిక వర్గం, స్థానికంగా ఉన్న రెడ్డి లీడర్లు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సహకరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు దోహదపడ్డారు. తర్వాత మిగిలిన సామాజిక వర్గాలు ఏవైతే మనం ఉన్నాయో ఎటువంటి అసంతృప్తికి లోను కాకుండా ముందుకెళ్లారు. అదే టీడీపీ విషయానికి వస్తే మమ్మల్ని క్షేత్రస్థాయిలో మాట్లాడించట్లేదు, పలకరించట్లేదు, క్షేత్రస్థాయిలో అందరినీ ఒకే విధంగా చూస్తున్నారు, వాళ్ళకి పెద్ద పీట వేశారని వీళ్ళు, వీళ్ళకి పెద్ద పీట వేశారని ఒకరికొకరు కుమ్మలాట్లు చేరిపోయి బూత్ మేనేజ్మెంట్ కూడా సరిగ్గా చేసుకోలేకపోయారు. దీంతో ఇక్కడ మెజార్టీ ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేసుకొని ఖచ్చితంగా 10,000 పైచీలకు మెజార్టీతో విడదల రజనీ గారు గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో గెలువబోతున్నారు. మరి నిజంగానే ఈ సర్వేల ప్రకారం లేదంటే మేము చేసిన అనాలిసిస్ ప్రకారం గుంటూరు వెస్ట్లో రజనీ గారు గెలుస్తారా లేదంటే గల్లా మాధవి గారు గెలుస్తారా అన్నది కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.